ఎస్ఎఫ్ఐ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు రాజకుమార్ గౌడ్, తాండూరు డివిజన్ కార్యదర్శి శ్రీధర్ డిమాండ్. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ కేంద్రంలోని బస్టాప్లో నిరసన తెలియజేయడం జరిగింది. అనంతరం ఎస్ఎఫ్ఐ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు రాజకుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో బస్ పాస్ ఛార్జీలు ఇరవై శాతం పెంచడం సరికాదు. గతంలో పదకొండు వందల యాభై రూపీస్ ఉంటే ఇప్పుడు పద్నాలుగు వందల వరకు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. జిల్లాలో మారుమూల ప్రాంతాల నుండి చదువుకోవడానికి పేద విద్యార్థులు మండలాలకు అలాగే జిల్లా కేంద్రానికి వస్తుంటారు. ఇప్పటికే విద్యార్థులు బస్ పాస్ ఛార్జీలు కట్టలేక తల్లిదండ్రులపై ఒత్తిడి తెస్తుంది. బస్ ఛార్జీలు తగ్గించాల్సింది పోయి ప్రభుత్వం ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీలు ఇరవై శాతం పెంచడం సరికాదు. అలాగే విద్యార్థులపై ఒత్తిడి తీసుకురావడమే కాక విద్యార్థుల తల్లిదండ్రులు చెమట చిందించి పూట గడవక ఇబ్బంది పడుతూ విద్యార్థుల భవిష్యత్తు చదువు ఆపై విద్య అందుకోవడానికి విద్యార్థులని విద్యార్థుల తల్లిదండ్రులు చెమటోడ్చి పనిచేస్తూ విద్యార్థులను చదువుల కోసం మండలాలకి జిల్లా కేంద్రాల్లోని కళాశాలలకు పంపడం జరుగుతుంది. ఇట్లాంటి పరిస్థితులలో ఛార్జీల పెంపు నిర్ణయం సరికాదు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బస్ పాస్ ఛార్జీలను తగ్గించాలని, విద్యార్థులందరికీ ఉచిత బస్ పాస్ అందించాలని, అదేవిధంగా ప్రతి గ్రామానికి బస్ సౌకర్యం కల్పించి వాటిని సమయానికి అనుకూలంగా నడిపించాలని S F I Tandur division committee demand చేస్తుంది. లేని మండల పెద్ద ఎత్తున జిల్లాలలో విద్యార్థులతో బస్సులు నడవకుండా ఉద్యమాలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్యదర్శి శ్రీధర్, నాయకులు ప్రకాష్, రాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం బస్ ఛార్జీలు పెంచడం అనేది ఎంతో దుర్మార్గకరణం. ఈరోజు మహిళలకు ఉచిత బస్సు పెట్టి విద్యార్థుల పైన విద్యార్థుల పైన ఇరవై శాతం బస్ ఛార్జీలు పెంచడం అంటే ఎంత దుర్గా ఎంత దుర్మార్గకరణం అనగా ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా విద్యార్థుల నుండి ఏ విధంగా డబ్బులు వసూలు చేయాలనుకుంటే ఈ ప్రభుత్వం తీసుకున్న విద్యార్థులకు ఇరవై పర్సెంటేజ్ అంటే ఇరవై శాతం బస్ ఛార్జీలు పెంచడం అనేది ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలి. లేని ఏడాల రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా సీఎం గారి సెక్రటేరియట్ అయినా మరియు ప్రతి జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే యొక్క క్యాంపస్ ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు విద్యార్థులు విద్యార్థులు తమ ప్రాంతాల నుండి పట్టణ ప్రాంతాలకి రావడానికి నేటికే చాలా అవస్థలు పడడం జరుగుతూ ఉంది. అలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం బస్ పాస్ ఛార్జీలు పెంచడం అనేది చాలా దుర్మార్గకరమని ఎస్ఎఫ్ఐ వారిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానితో పాటు ఇప్పటికే విద్యార్థులకు సమయానికి బస్సులు నడపక విద్యార్థులు వాళ్ళ కళాశాలకు పాఠశాల పాఠశాలలకి సమయానికి చేరుకోవడానికి చాలా అవస్థ పడడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఆ యొక్క బస్సులని సక్రమంగా సమయానికి నడపాలని ఎస్ఎఫ్ఐ వారిగా, తాండూరు తాండూరు డివిజన్ కమిటీ వారిగా, వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఈ యొక్క డిమాండ్ ఈ యొక్క డిమాండ్ని చేస్తా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రైతులకు జూన్ వచ్చిందంటే తన పంటలకు మరియు తమ డబ్బులకు పంటలకు పెట్టుబడిలో పెట్టుబడి పెట్టుకోవడానికి పైసలు లేని ఏడల విద్యార్థుల విద్యార్థులకు బస్ బస్ పాస్ ఛార్జ్ పెంచడం అనేది చాలా దుర్గమ దుర్గా దుర్మార్గకరమైనది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వెంటనే ఈ బస్ పాస్ ఛార్జీలు ఇరవై శాతానికి ఇరవై శాతం పెంచిన బస్ పాస్ ఛార్జీలు వెంటనే తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ ఎస్ఎఫ్ఐ వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఏడాల ఈ రోజు అంటే తక్కువ మంది పిల్లలతో ఈ యొక్క స్ట్రైక్ ని సక్రమంగా చేస్తూ ఉన్నాం. కానీ రేపటి నాటికి ఈ యొక్క ఈ యొక్క విషయాన్ని అంటే ఈ బస్ పాస్ ఛార్జీలు తగ్గించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కాదు కదా, వందలాది వేలాది విద్యార్థులతో ఈ యొక్క బస్టాండ్ మరియు ఆ ఎమ్మెల్యే కార్యాలయాలు సెక్రటేరియలు ముట్టడి చేస్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా అయ్యా రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీకు ఎక్కి తిరగడానికి కార్లు మరియు బస్సులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి కానీ మా పేద విద్యార్థులకు కేవలం ఒకే ఒక బస్సు, ఒకే ఒక పల్లె వెలుగు బస్సులలో, ఒకే ఒక పిల్లలలో ఒకే ఒక బస్సు ఈ పల్లె పల్లె వెలుగు బస్సులు, ఆ పల్లె వెలుగు బస్సులలో రావడానికి కూడా చాలా అంటే ఈ బస్సు ఛార్జీలు పెంచడం వల్ల విద్యార్థులు అనేక అవస్థలు పడడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా విద్యార్థులకు తక్షణమే ఆ ఇరవై శాతం బస్ పాస్ ఛార్జీలు వెంటనే విరమించుకోవాలి. ఆ లేని సందర్భంలో విద్యార్థులు అనేకంగా అంటే వేలాది మందిలో తరలొచ్చి ఈ బస్టాండ్ ముట్టడి కాకుండా కార్యాలయాలు కూడా ముట్టడి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అది ఇదే సందర్భంగా నేటి గత ఆరు ఆరు ఏడు సంవత్సరాల నుండి ఎనిమిది వేల నర కోట్ల ఎనిమిది వేల పైబడి కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ ఉండడం జరుగుతూ ఉంది. అంటే ఆ యొక్క స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రైవేట్ పాఠ ప్రైవేట్ పాఠ- పాఠశాలల్లో అక్రమంగా సిబిఎస్ఈ సిలబస్ అని అక్రమంగా ఫీజులు వసూలు చేయడం జరుగుతూ ఉంది. మరియు అక్రమంగా బుక్స్ అమ్మ- బుక్స్ అమ్మడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా కఠినంగా ఈ మన మండల అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ తక్షణమే ఆ యొక్క ఆ- ఆ యొక్క నిర్ణయాన్ని అంటే పరి- పరిశీలించి ఆ బుక్స్ను కానీ ఆ ప- అక్రమంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్న కార్పొరేట్ పాఠ పాఠ- పాఠశాలల మీద ఆ, చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం. మరియు ఈ యొక్క బస్ పాస్ ఛార్జీలు వెంటనే ఇరవై శాతం నుండి ఇరవై శాతాన్ని తీసేసి సక్రమంగా ప- మొదటగా ఎంత ఉందో బస్ పాస్ ఛార్జీలు అదేవిధంగా ఈ బస్ పాస్ ఛార్జీలు చెల్లించవలసి చెల్లించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క తాండూరు పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వాళ్ళకు గదులకు సక్రమంగా వాళ్ళ గ- గదులలో గదులు గ- గది తాళమేసుకోవడానికి డోర్లు సమంగా లేవు. దగ్గర తాగునీటి సమస్య ఉంది, వాష్రూమ్ సమస్య ఉందని గత ఐదు సంవత్సరాల నుండి.